అందరికీ నమస్తే. మీకు ఒక వీడియో చూపిస్తున్నా, దయచేసి మీరందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క నిమిషం ఆలోచించి మాకు కామెంట్ చేయండి.
జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
చంద్రబాబు నాయుడు తప్పు, ఫ్రీ బస్ పెట్టకూడదు.
చాలా తలపోటు, చిచ్చి చిచ్చి, చాలా అసహ్యం.
బస్సు నుంచి దిగారా?
ఇప్పుడే దిగా.
ఉచిత బస్సు కదా
బాబోయ్, ఉచిత బస్సు నా మొఖం, పెద్ద తలపోటు.
లేదు, జెంట్స్ కి డబ్బులు తీసుకుని వాళ్ళ తొక్కు పడేస్తున్నారు. లేడీస్ ఫ్రీ బస్ పెట్టడం చాలా తప్పు.
ఉచిత బస్సు పెట్టిన తర్వాత ఇక్కడ ఎలా కనిపిస్తా ఉందో మొత్తం కూడా పక్క బస్సు కదులుతా ఉంది, అయినా సరే ఇంకా ఎక్కిస్తానే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఆర్టీసీ యొక్క బస్సు సిచ్యువేషన్. సో ఇప్పుడు చూడండి, కండక్టర్ గారి సిచ్యువేషన్ ఒక 5 నిమిషాలు మనం చూడాలి. ఎవరు టికెట్ తీసుకుని ప్రయాణిస్తున్నారో, ఎవరు టికెట్ లేకుండా ప్రయాణిస్తున్నారో, ఆయన కూర్చున్న సీట్ లో నుంచి వేరే ప్లేస్ కి వెళ్ళడానికి కూడా సాధ్యం లేదు. ఆయనకి కెపాసిటీ ఏమో 55-70, ఎక్కేదేమో 150 మంది. ఉచితాలు మనకు అవసరమా?
ఫ్రీ బస్సులు ఎందుకంటే ఛార్జీలు తగ్గించమన్నారు చాలు, అంతేగాని ఫ్రీ బస్సులు అక్కద్దండి.
వైసీపీ లేదు, కూటమి లేదు, మేము ఎవరినైనా సరే అడిగే ప్రయత్నం చేస్తాం.
ఇటువంటి ప్రయాణాలు అనవసరం. ఎందుకంటే మనకి ప్రయాణం సుఖం ఉండదు.
ఆ బస్సులో ఎక్కితే సిచ్యువేషన్ అది.
ఆ కూడా దిగిపోయాను, దూకేసాను.
జనాలకేమో ఉచితాలు, బస్సులు ఎదురు. జనాల యొక్క పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి.
సో గైస్, వీడియో చూసారు కదా, ఉచిత బస్సు ఇంకా ప్రభుత్వాలు ఇచ్చిన ఉచితాలు కావచ్చు. సో వీటి గురించి మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా కామెంట్ తెలియపరచండి. నేను ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు గురించి మాట్లాడుతున్నా. ఆ బస్సుకు సంబంధించి కెపాసిటీ 60 మంది ఉంటే ఆ బస్సులో 150 మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. మరి బస్సు యాక్సిడెంట్లు జరగడానికి ప్రధానమైన కారణం అదే. ఎక్కడైనా టర్నింగ్స్ కావచ్చు, రోడ్లు సరిగ్గా లేకపోవచ్చు, అలాంటి ప్రదేశాల్లో అది ఓవర్లోడ్ ఉండడం వల్ల బస్సు అదుపు తప్పి ప్రమాదం జరిగి కండక్టర్, డ్రైవర్ లేదంటే ఇతర ప్రయాణికులు కూడా చనిపోతా ఉన్నారు. అయితే మరి ప్రభుత్వ అధికారులు మరి సాధారణ ప్రజల్ని ఇప్పుడు ఆటో వాళ్ళు కావచ్చు, లేకపోతే టూ వీలర్స్ బైక్ నడిపే వాళ్ళని కావచ్చు, వీళ్ళ లైసెన్స్ పేరుతో, లేకపోతే ఆర్సీ పేరుతో, లేకపోతే ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తున్నారని, లేకపోతే హెల్మెట్ పెట్టుకోలేదని వీళ్ళందరినీ కూడా ఆపి తనిఖీ చేసే వాళ్ళు ఎందుకు మరి గవర్నమెంట్ కు సంబంధించిన ఈ బస్సుల్ని సరిగ్గా తనిఖీ చేయట్లేదు? మరి ఆటోలో వెనకాల 10 మెంబర్స్ లేదంటే 8 మెంబర్స్ కూర్చోవాలి. తర్వాత ఆటో వెనకాల లగేజ్ అయినా ఉంటే వేసుకోవాలి. వాళ్ళకి ఒక 10 రూపాయలు ఎక్కువగా వస్తాయని చెప్పేసి వాళ్ళు వెనకాల కూడా కూర్చోబెట్టుకుంటారు, అలాగే ముందు భాగంలో కూడా కూర్చోబెట్టుకుంటారు. మరి ఈ పోలీస్ ఆఫీసర్లు ఆటో వాళ్ళని ఆపేస్తారు. మీరు ముందు కూర్చోబెట్టుకోవద్దు అంటే మీరు ఎందుకు కూర్చోబెట్టుకుని తీసుకెళ్తున్నారని ఆపేసి తర్వాత వాళ్ళకి ఫైన్ వేస్తారు, లేదంటే వాళ్ళ ఆటోను కూడా సీజ్ చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే టూ వీలర్ బైక్ ఎవరైతే నడుపుతారో వాళ్ళు, అంటే ఇద్దరు మాత్రమే ఆ బైక్ పైన ప్రయాణించాలి. ముగ్గురా లేదా నలుగురు ఎక్కితే ఖచ్చితంగా వారికి ఫైన్ వేస్తారు. నిజంగా ముగ్గురు నలుగురు ఎక్కితే అది ప్రమాదం. సో వాళ్ళని ఆపి ఫైన్ వేస్తారు. అంటే ఈ ఆటో కావచ్చు, లేదంటే ఈ బైక్ కావచ్చు, ఇతర ప్రజలకు సంబంధించిన వేరే వెహికల్స్ కావచ్చు, వీటిని ఖచ్చితంగా ఆపి వాళ్ళు తనిఖీ చేసి ఫైన్లు వేస్తా ఉంటారు. మరి ప్రభుత్వానికి సంబంధించిన వెహికల్స్ కి ఎటువంటి ఫైన్స్ ఉండవా? మరి ఆటోలో ఎక్కువ మంది ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళని దింపేసి లేకపోతే ఆటోని సీజ్ చేసి ఫైన్ వేస్తున్నప్పుడు మరి ప్రభుత్వానికి సంబంధించిన బస్సులో 60 మంది కెపాసిటీ ఉంటే 150 మంది అదే బస్సులో ప్రయాణిస్తా ఉన్నారు. మరి ఈ ఆర్టీఐ ఆఫీసులో ఆ బస్సులను ఆపరా? వాటిని తనిఖీలు చేయరా? ఆ బస్సులో ఎంతమంది ఎక్కలు అంతమందినే ఎక్కించకుండా 150 మంది 200 మందిని ఎక్కిస్తే మరి ప్రమాదాలు కావా? ఈ యొక్క క్వశ్చన్ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి నేను వేస్తున్నా. మరి దీనిపైన మీరు ఎటువంటి సమాధానం ఇస్తారనేది కామెంట్ సెక్షన్ లో నేను చూస్తూ ఉంటా. Thank you for watching. Thank you so much.